పసుమర్రు ప్రమాద మృతుల కుటుంబాలకు 25 లక్షల పరిహారం ఇవ్వాలి, మాజీ మంత్రి పత్తిపాటి. ఇక పూర్తి సమాచారం వరకు పల్నాడు జిల్లా చిలకలూరిపేట నియోజకవర్గం చిలకలూరిపేట మండల పరిధిలోని పసుమర్రు సమీపంలోని ఈపూరిపాలెం వద్ద జరిగిన ఘోర బస్సు ప్రమాదం మృతి చెందిన వారి కుటుంబాలకు 25 లక్షల చొప్పున పరిహారం ఇవ్వాలని బుధవారం సాయంత్రం 4 గంటల సమయంలో భాగంగా మాజీ మంత్రి పత్తిపాటి పుల్లారావు డిమాండ్ చేశారు. అలానే జరిగిన దుర్ఘటన చాలా బాధాకరమన్న ఆయన ఇంత దారుణమైన ప్రమాదాన్ని తాను గతంలో ఎన్నడూ చూడలేదన్నారు. ఆనవాళ్లు కూడా గుర్తించే పరిస్థితి లేకుండా ఆరుగురు సజీవ దహనం అయ్యారని ఆయన విచారం వ్యక్తం చేశారు. అంతేకాకుండా ఈపూరి పాలెం రోడ్డు వద్ద జరిగిన ప్రమాద స్థలాన్ని ఆయన పత్తిపాటి పరిశీలించారు. ఘటనకు సంబంధించిన విషయాలను అక్కడ వారిని అడిగి తెలుసుకున్నారు. మృతుల కుటుంబాలను పరామర్శించారు. ఆ ఘోర ప్రమాదంలో చినగంజాం, గొనసపూడి, నీలయానిపాలెం చెందిన ఆరుగురు సజీవ దహనం అయ్యారు. అనంతరం ఆయన పత్తిపాటి ప్రమాదానికి ప్రధాన కారణమైన బైపాస్ పనులు చేస్తున్న వారి ముందస్తు జాగ్రత్తలు లేకపోవడమేనని పేర్కొన్నారు. బైపాస్ వాళ్ళు సైడ్ రోడ్లు, బైపాస్ నుంచి వచ్చేటప్పుడు కనీసం మెయిన్ రోడ్లో వెళ్లే వాహనాలకు ఇండికేషన్స్ ఉండాలని, జాగ్రత్తలు తీసుకోవాలని, హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా ఆయన తెలియజేయడం జరిగింది.